ఏమ్మా బుజ్జి, నాన్న కేకలేస్తున్నాడు, ఎవరినేంటి అడిగాడు తాతయ్య. చిన్నుగాడిని తాతయ్య, వాడు పెద్ద చిన్న లేకుండా మాట్లాడేస్తున్నాడు, అందరినీ ఏదో ఒకటి అనేస్తున్నాడు. అదేమంటే మా నాన్న చాలా గొప్ప, ఏదైనా అంటాను అని అంటున్నాడు బదులిచ్చింది బుజ్జి. అలా చేయడం తప్పు కదా. మనం నలుగురితో ఉంటున్నప్పుడు అందరినీ గౌరవించాలి, మంచిగా మాట్లాడాలి, దాన్నే మర్యాద అంటారు. అలాంటి వాళ్ళనే అందరూ ఇష్టపడతారు. ఇప్పటి నుంచే మీరంతా అలా మంచిగా ఉండటం నేర్చుకోవాలి. కొంతమంది ధనవంతులమని ఎవరినైనా ఏదైనా అనొచ్చనే ధోరణిలో ఉంటారు. అలా ఉంటే ముప్పు కొని తెచ్చుకున్నట్లే. అందుకు ఉదాహరణే ఈ కథ అంటూ తాతయ్య కథలోకి వెళ్ళాడు. ధనాధిపతి అయిన కుబేరుడికి ఇద్దరు కొడుకులు. వాళ్ల పేర్లు నలకూబరుడు, మణిగ్రీవుడు. ఈ ఇద్దరికీ తమ తండ్రి గొప్ప సంపన్నుడు కాబట్టి తాము అందరికన్నా గొప్ప అనే అహంకారం ఉండేది. ఓ రోజు ఇద్దరు మిత్రులతో కలిసి కైలాస పర్వతంపై పూల తోటల్లో విహరించడానికి వెళ్లారు. వారంతా జలక్రీడలు ఆడుతున్న సమయంలో దేవముని నారదుడు అటుగా వచ్చాడు. నారదుడంటే ఎన్నెన్నో శాస్త్రాలు చదివిన పండితుడు. లోకాలన్నింటా ఆయనకు గౌరవం ఉంది. ఆయన రాకను గమనించిన మిత్రులు ఆయనకు నమస్కరించి వినయంగా నిల్చున్నారు. కానీ నలకూబరుడు, మణిగ్రీవుడు మాత్రం నారదుడిని పట్టించుకోలేదు. వారిద్దరి ప్రవర్తన అలా ఉండటానికి కారణం కేవలం ధనమేనని గ్రహించాడు నారదుడు. వెంటనే వారికి బుద్ధి చెప్పాలని వారిని భూలోకంలో మద్ది చెట్లుగా పుట్టమని శపించాడు. తమ తప్పిదం తెలుసుకున్న వారిద్దరూ శాప విమోచనం తెలుపమని వేడుకున్నారు. ముని మనస్సు కరిగింది. భవిష్యత్తులో శ్రీ మహావిష్ణువు భూలోకంలో కృష్ణుడిగా పుట్టినప్పుడు ఆయన ఇంటి ముందు మీరు ఉంటారు. బాలకృష్ణుడు అల్లరి చేస్తున్నప్పుడు యశోదమ్మ అతడిని రోలుకి కడుతుంది. అప్పుడు కృష్ణుడు మద్ది చెట్లుగా ఉన్న మీ మధ్య నుంచి వెళ్ళినప్పుడు శాప విముక్తి కలుగుతుందని చెప్పి వెళ్ళిపోయాడు. తరువాత వారిద్దరూ మద్ది చెట్లుగా పుట్టడం, కృష్ణుడు వారిద్దరి మధ్య నుంచి వెళ్ళినప్పుడు రోలు తగిలి విరిగిపడి శాప విమోచనం పొందడం తరువాతి కథ. చూసావా బుజ్జి, డబ్బు ఉందనే అహంకారంతో అమర్యాదగా ప్రవర్తించిన వాళ్ళిద్దరికీ ఏ గతి పట్టిందో. అందరినీ గౌరవించడం నేర్చుకోవాలి, అర్థమైందా అంటూ కథ ముగించాడు తాతయ్య. అర్థమైంది తాతయ్య, చిన్నుకు కూడా ఈ విషయం చెబుతాను అంటూ ఇంటికి బయలుదేరింది బుజ్జి.